గురుకుల సొసైటీ వాళ్ళు ఒక విషయం ఏం చెప్తారంటే హారిజెంటల్ పైన ఇష్యూ ఉందని చెప్తారు. హైకోర్టు హారిజెంటల్ పైన వీళ్ళకు ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఎందుకు చేయడం లేదనేటువంటిది రీజన్ అడిగింది. కానీ వీళ్ళకి అడిగితే ఏం చెప్తారంటే న్యాయపరమైనటువంటి నిపుణులు ఉన్నారు, ఆ విషయాన్ని వాళ్ళు పరిష్కరిస్తారని చెప్తారు. ఇంకా వీళ్ళకి అంతర్గతంగా వీళ్ళ చర్చ ఏంటంటే గవర్నమెంట్ మాకు ఏమన్నా హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేయండి అనేటువంటిది ఏమైనా ఇస్తే మేము హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేస్తాము అనేటువంటిది అంతర్గతంగా ట్రిప్ సొసైటీలో ఉన్నటువంటి అధికారులు చెప్తున్నటువంటి మాట. అసలు మీరు అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. హైకోర్టు చెప్పింది కదా, మీరు చేస్తే ఏమే, మీరు దానికి భయపడే హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతున్నారు కాబట్టి వన్ is two అనేటువంటిది ఇవ్వడానికి దానికి దీనికి సంబంధం లేదని తెలిసి కూడా మీరు ఇవ్వలేకపోతున్నారు. మళ్ళీ గగ్గోలు పెడతారు, ధర్నాలు చేస్తారు, ఇవన్నీ కూడా ట్రిప్ సొసైటీకి బ్యాడ్ నేమ్ వస్తుందని ఒక ఆలోచనతోటి మీరు ఇవ్వడం లేదు. అసలు మల్లయ్య భట్ గారు ఏం చెప్పారండి, దసరా కల్లా మీకు పోస్టింగ్ చేస్తాము, సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్ అనేటువంటిది నిర్వహించాలని అనుకుంటుంది కాబట్టి ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఎలక్షన్లకు వెళ్తుంది కాబట్టి అసలుకి స్టేట్ గవర్నమెంట్ ఎలక్షన్ అనేటువంటి జరుగుతాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి మీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునే మేము ఇంత తొందరగా ఎగ్జామ్స్ పెట్టాము, టైం ఇవ్వలేకపోతున్నాం, మీరు ఏం బాధపడకండి అని వారు చెప్తారు. అసలు జరుగుతున్నది ఏంటి? మీరు చెప్పింది దాదాపు అక్టోబర్ నవంబర్ దాకా వస్తుంది అనుకున్నా, October bye, November bye, December కూడా బాయ్. అసలు ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్ల తర్వాత రిజల్ట్ వచ్చినాయి, రిజల్ట్ వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇప్పటికీ మీరు వన్ is two కూడా అసలు హారిజెంటల్కు వన్ is టూకు సంబంధమే లేక ఆ సంబంధం లేనటువంటి విషయాలు కూడా మీరు అట్లనే ఆపారు ఎందుకు? రీజన్ లేదు. ఏమన్నా అంటే హైకోర్టులో కొన్ని కేసులు ఉన్నాయి, అవి పూర్తిగా తెలిసిన తర్వాతనే మేము ఇస్తామని చెప్తారు. అసలు మీరు అనుకున్నది ఒకటి, అవుతున్నది ఒకటి. అసలు ట్రిప్ సొసైటీ వాళ్ళు మీరు ఫీ పన్నెండు వందలు పెట్టిరు, అసలు మీరు అప్లికేషన్ ఫీ అంత పెట్టొద్దండి అంటే కూడా అంత పెట్టిరు. అసలు అవి మీకు చెందుతాయా అంటే చెందవు, మరి గవర్నమెంట్కి పోయినాయి. అసలు మీకెందుకు అంత ఆతృత అనేటువంటిది మా నిరుద్యోగులు అడుక్కున్నా కానీ మీరు తగ్గించలేదు. ఎగ్జామ్ సెంటర్లు అయితే ఈ కొనుక్కొకటి వేస్తే ఆ కొనుక్కొకటి వేసారు. అసలు వన్ is two నిష్పత్తి అనేటువంటిది ఇవ్వండి, మరి డెమో ఉంది, ఆ డెమో తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ ప్రాసెస్ జరగడానికి దాదాపు ఒక రెండు నెలలు పెడుతుంది. ఆ రెండు నెలలు అనేటువంటిది మళ్ళీ జూన్ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు పొరపాటున ఎంపీ ఎలక్షన్లు కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ ఇవి వచ్చినాయి అనుకో, సంక్రాంతి ముందే ఈ ప్రాసెస్ అనేటువంటిది పూర్తి చేస్తే బెటర్. కానీ సంక్రాంతి తర్వాత ఇంకా మీరు లేట్ చేస్తే అవన్నీ వచ్చాయనుకోండి, ఇంకా మనకు టైం అనేటువంటిది పడుతుంది. కాబట్టి ఒక్కసారి ట్రిప్ సొసైటీ అయితే ఆలోచన చేయాలి. న్యాయపరమైనటువంటి కొన్ని విషయాలపైన మేము దానికోసమే ఆగుతున్నాం అంటారు. న్యాయపరమైనటువంటి విషయాలు మీ న్యాయపరమైనటువంటి నిపుణులు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు. వన్ is two అనేటువంటిది ఇస్తే సరిపోతుంది కదా. అప్పుడేమో పెద్ద ఎలక్షన్లు అప్పుడేమో ఈసీకి లెటర్ రాసారు వీళ్ళు, ఏమని మాకు పర్మిషన్ ఇవ్వండి మేము ఇట్లా ఇచ్చుకుంటామని. కానీ ఇప్పుడు అంతా అయిపోయింది కదా, ఇప్పుడు పర్మిషన్ అవసరం లేదు కదా. దాదాపుగా వీళ్ళ దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి ప్రభుత్వానికి ఈ విధంగా ఉంది అనేటువంటి పరిస్థితి చెప్తే తప్పకుండా వాళ్ళు కూడా పాజిటివ్గానే ఉంటారు. బట్ వీళ్ళు అలా కాదు.
ట్రిప్ సొసైటీ వీళ్ళు అనుకున్నది ఒకటి, అయ్యేది ఒకటి, చెప్పేది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి. అసలు హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు, అందుకనే వీళ్ళు లేట్ చేస్తున్నారు. మళ్ళీ గగ్గోలు పెడతారు, మళ్ళీ ధర్నాలు చేస్తారు, మళ్ళీ ట్రిప్ సొసైటీ పైన నెగిటివ్ క్యాంపెయిన్ అనేటువంటి జరుగుతుందనే ఉద్దేశంతో భయపడే విధంగా చేస్తూ ఉన్నారు వీళ్ళు. కాబట్టి ఒక్కసారి ట్రిప్ సొసైటీలో ఉన్నటువంటి సభ్యులు ఆ సొసైటీ అనేటువంటిది ఆలోచన చేయాలి. గురుకులాల్లో రిక్రూట్మెంట్ జరిగితే అక్కడ పేద విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య అనేటువంటిది అందుతుంది అనేటువంటిది భావన వీళ్ళకి లేదు. అసలు అలా ఉంటే rules and regulation fifty percent మీరు మార్క్స్ పెట్టారు అప్లై చేయడానికి, ఇంగ్లీష్ మీడియమే ఉండాలని కోరుకున్నారు, తెలుగు మీడియంలో ఫస్ట్ పేపర్ ఇవ్వాలని మేము కోర్టుకెళ్ళి తెచ్చుకున్నాం. మరి మీరు ట్రిప్ సొసైటీ వాళ్ళు ఇన్ని రోజుల నుంచి చూస్తూ ఉన్నారు కదా, మీరు ఏం చేశారు ఇన్ని రోజులు? ఎగ్జామ్ ఆగస్టులో అయిపోతే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాలుగు నెలల నుంచి కనీసం రిజల్ట్ ఇవ్వలేకపోయారు. వన్ is to two అనేటువంటిది ఇవ్వలేకపోయారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేయలేకపోయారు అనేటువంటిది ఒకసారి ఆలోచించాలి. మళ్ళీ దాదాపు ఇరవై ఎనిమిదికి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అనేటువంటిది సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించింది అయిపోతుంది. దాని తర్వాత జరిగేటువంటి ప్రాసెస్కు తప్పకుండా వన్ is two అనేటువంటిది సంక్రాంతి ముందే రావడానికి వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రాకముందే వస్తే అందరికీ న్యాయం అనేటువంటి జరుగుతుంది. చూడండి మిత్రులారా, ఏది ఏమైనా గవర్నమెంట్ నుంచి మనం కూడా కోరుకోవాలి హారిజెంటల్ ఇంప్లిమెంట్ చేయమని ఒక జీవో ఇవ్వాలనేటువంటిది వీళ్ళు అడుగుతూ ఉన్నారు. కానీ వీళ్ళే పోయి గవర్నమెంట్ అడిగితే అయిపోతుంది, మనం పోయి అడుక్కోవాలంటే అన్ని మనమే వస్తే వీళ్ళెందుకు? ట్రిప్ సొసైటీ వాళ్ళు ఉన్నది దేనికి? సొసైటీలో నింపుకోవడానికి, ఉద్యోగాలు నియమించుకోవడానికి మీకే లేనప్పుడు ఇంట్రెస్ట్ ఎవరికి ఉంటుందండి? కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గురుకుల బోర్డు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే, లేకుంటే ఉద్యమాలు స్టార్ట్ అవుతాయి. సో ఎనీహౌ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.